Hey guys, welcome back to our channel. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్, ఫాలో మోర్ then. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను గైస్. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా గైస్? వన్ డే ట్రిప్ అయితే విఘ్నేశ్వరులందరినీ దర్శనం చేసుకోవాలనుకుంటున్నా. మన గాజువాకలో ఉన్న లంక గ్రౌండ్స్లో ఉన్న సుందర వస్త్ర విఘ్నేశ్వరిని అండ్ కర్ల డిపో అంటే డిపో దగ్గర ఉన్న కోటి లింగాల విఘ్నేశ్వరిని కూడా దర్శనం చేసుకోవాలనుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సుందర వస్త్ర విఘ్నేశ్వరి అయితే మనకి చూస్తున్నాం కదా, ఆ విఘ్నేశ్వరిని అయితే మనం దర్శనం చేసుకుని తర్వాత కోటి లింగాలకి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. చూస్తున్నారు కదా, సెట్ అయితే అవుట్ స్టాండ్లో కట్టేశారు. నిజంగా చాలా బాగుంది. టెంపుల్ సెట్లో పెట్టారు, ఎగ్జిబిషన్స్. అండ్ అక్కడికి వచ్చిన వెంటనే స్వామివారిని చూసి వెళ్ళిపోకుండా కొన్ని థింగ్స్ అయితే తీసుకునేటట్లయితే ప్లాన్ అయితే బాగా చేశారనమాట. మేమైతే బైక్ పార్క్ చేసి అక్కడి నుంచి వాకౌట్లో లోపలికి వెళ్ళిపోతున్నాం. లోపలికి వెళ్ళిపోయేటప్పుడు ఫ్రీ దర్శనానికి చాలా వే ఉందనమాట. సో మేమైతే టికెట్ తీసుకున్నాము. ఆ టికెట్ కూడా ఎలాగా అంటే అన్న సంతర్పణకి టికెట్ అంటే ఎంతో కొంత డొనేషన్ రాసి మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అన్నట్లుగా అక్కడైతే కండిషన్ అంటే సప్లై చేశారు. బట్ మనకి ఏది సూజబుల్ అయితే అది మనం వెళ్ళిపోవచ్చు అనమాట. మేమైతే ఎంతో కొంత మన పేరు మీద ఎంతో యాడింగ్ అవుతుంది కదా అమౌంట్ అనేది అయితే మేమైతే రాయడం జరిగింది. సో మేమైతే డైరెక్ట్గా వెళ్ళిపోయాం. చూస్తున్నారు కదా, సుందర వస్త్ర విఘ్నేశ్వరిని అయితే చాలా బాగా డెకోరింగ్ చేశారు. ఆ స్వామివారిని అలంకరణ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఎందుకంటే అమ్మో ఇంతమందిలో ఎలా వెళ్ళగలము ఏంటి అనుకున్నాను. కానీ విఘ్నేశ్వరిని చూసేసరికి పీస్ ఆఫ్ మైండ్ అయిపోయింది. నాకైతే చాలా బాగా అనిపించింది. విఘ్నేశ్వరిని చూస్తున్న కొద్దికి చూడాలనిపించింది. అక్కడ అస్సలు ఖాళీ లేదు. అసలు చూస్తున్నారు కదా, అస్సలు ఖాళీ లేదంటే ఖాళీ లేదు. అయినా సరే నేను వీడియో క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. మ్యాక్సిమం కొంతవరకు అయితే క్యాప్చర్ చేయగలిగాను, మొత్తం అంతా క్యాప్చర్ చేయలేకపోయాను. చూస్తున్నారు కదా, అక్కడ మేమైతే టికెట్ తీసుకున్నాం అనమాట ఫోటో తీసుకోవడానికి. అండ్ అక్కడ ప్రజలు చూడండి, భక్తులు చూడండి ఎంతమంది వచ్చారో. అక్కడ చాలా వరకు లేట్ అయిపోయింది. తర్వాత నా చిట్టల్లి అయితే ఎంజాయ్ చేసింది. తర్వాత మేము కూడా విఘ్నేశ్వరితో అయితే వీడియో అయితే తీసుకున్నాము. ఎందుకు వీడియో అని అడిగారు, నేను యూట్యూబ్లో పోస్ట్ చేసుకుంటాను గైస్. చాలా వరకు చూడలేని వాళ్ళు కూడా చూస్తారు కదా, మన గాజువాకలో లంక గ్రౌండ్స్లో పెట్టిన సుందర వస్త్ర విఘ్నేశ్వరిని దర్శనం చేసుకోలేని వాళ్ళు కూడా దర్శనం చేసుకుంటారు కదా అని చెప్పేసి నేను వీడియో తీసుకోవడం అయితే జరిగింది. వన్స్ మీరు కూడా చూసేయండి గైస్. ఎందుకంటే 9 డేస్ వరకే ఉంచడం జరిగింది విఘ్నేశ్వరిని. యాక్చువల్లీ 21 డేస్కి అయితే విఘ్నేశ్వరిని ప్రతిష్ఠ అయితే చేస్తారు. కానీ కొన్ని అనువాద కారణాల కింద అంటే గ్రహణం ఉండడం వల్ల 9 డేస్కి నిమజ్జనం చేయడం జరిగింది. అక్కడ నా చిట్టాలతో అయితే నేను వీడియో తీసుకోవడం జరిగింది. మళ్ళీ మీకు ఒకసారి విఘ్నేశ్వరుని అయితే ప్రతిష్ఠ చేయడం, I mean అలా విఘ్నేశ్వరుని అయితే మళ్ళీ ఒకసారి అయితే చూపించడం జరుగుతుంది. అక్కడ నుంచి అయితే మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసి పావు బజ్జీ అయితే మేము చేసుకుంటున్నాం గైస్. అక్కడ కొంచెం చిన్న ఇష్యూ అయింది. ఇష్యూ ఏంటనేది అయితే నేను చెప్పాలనుకుంటున్నా, బట్ తర్వాత ఏమవుతుందో తెలీదు. అక్కడ ఇష్యూ అవుతుంది అనమాట. ఇష్యూ ఏంటంటే వాళ్ళు ఇచ్చిన వాటర్ బాటిల్సే యూజ్ చేయాలి, బయట నుంచి తెచ్చుకున్న బ్రాండ్స్ అయితే మీరు యూజ్ చేయకూడదు అని అయితే వాళ్ళు కండిషన్స్ అప్లై చేశారనమాట. సో వాళ్ళు కూడా టేక్ it అంటే యాక్సెప్ట్ చేశారు ఆ కండిషన్ని. వన్స్ అయితే మీ అందరు చూసేయండి, అక్కడ టెంపుల్ సెట్ అండ్ ఎగ్జిబిషన్స్ వచ్చిన వాళ్ళందరూ స్వామివారిని దర్శనం చేసి వెళ్ళిపోకుండా కొన్ని థింగ్స్ తీసుకొని గుర్తుపెట్టుకునేలాగా అయితే అక్కడ పెట్టారు గైస్. అండ్ మనకి కూడా ఈ ఒక థింగ్ చూడగానే ఒక ఐటెం తీసుకుని తర్వాత చూడబడికి ఆ గుడికి వెళ్ళాం కదా, మనం తీసుకున్నాం కదా అన్న ఆలోచన అయితే వచ్చేస్తుంది గైస్. చాలా వరకు చాలా మంది పిల్లలు, పెద్దలు ఆల్మోస్ట్ అందరూ విఘ్నేశ్వరుని అయితే చూడడానికి వచ్చారు గైస్. మేము కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోయాం. మీకు కూడా మీకు ఒక్కసారి మళ్ళీ మేము చూపించడానికి మేము ముందుకైతే నేను వచ్చేసాను గైస్. చూస్తున్నారు కదా, అక్కడి నుంచి అయితే మనకు దగ్గరలో ఉన్న అంటే సిఎంఆర్ ఆపోజిట్లో ఉందన్నమాట. సిఎంఆర్ సెంట్రల్ ఆపోజిట్లో అయితే ఉంది మనకి సుందర వస్త్ర విఘ్నేశ్వరిని. అండ్ అక్కడ మేము స్వామివారి నుంచి మేము బయటికి వచ్చేసి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి మేమైతే బైక్ పార్క్ చేసుకొని సెక్యూరిటీ పోస్ట్తో అయితే మేము మాట్లాడుకున్నాం. అండ్ నేను నా చిట్టల్లి నా హస్బెండ్ కలిసి సిఎంఆర్కి అయితే వెళ్ళిపోయాం. మా చిట్టల్లికి అయితే గేమ్ జోన్ అంటే చాలా ఇష్టం అనమాట. సిఎంఆర్లో మెయిన్ ఇష్టపడేదే గేమ్ జోన్ని. ఆ గేమ్ జోన్ అంటే తనకు చాలా ఇష్టం, ఎందుకంటే చాలా చాలా ఐటమ్స్ అన్నీ ఉంటాయి గేమ్స్ ఆడుకోవడానికి. ఎక్సలేటర్స్ ఉంటాయి, కార్స్ ఉంటాయి. నేను అన్నీ ఆల్మోస్ట్ అంతా క్యాప్చర్ చేసాను. మీ అందరికి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఆల్మోస్ట్ మేము ఎంత ఎంజాయ్ చేసాం అనేది మీకైతే కన్ఫామ్గా తెలుస్తుంది. అండ్ మీరు కూడా ఇలా చేయాలనుకుంటున్నారు. తను వెళ్తుండగానే సిఎంఆర్లోకి ఆ జీప్లో అయితే కూర్చోవడం జరిగింది. అండ్ అక్కడ రెడ్ బ్లూ బైక్ కూడా ఉంది, కానీ అది చూస్ చేసుకోలేదు, తను ఇదే చూస్ చేసుకుంది. తినైతే చాలా బాగా ఎంజాయ్ చేసింది. చూస్తున్నారు కదా, చాలా చిట్టల్లి ఏదైనా సరే బాగా ఎంజాయ్ చేస్తుంది. ఆపేసరికి ఆ అన్నట్లు ఒక ఎక్స్ప్రెషన్ అయితే పెట్టేది తను. నేను దగ్గరికి వెళ్ళి చూసుంటే అదే క్యాప్చర్ చేస్తుంటే అది మీకు కనిపించేది. తనైతే చాలా బాగా ఎంజాయ్ చేసింది. నేను కూడా తనతో బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ తను ఇంకా రౌండ్స్ తిప్పుతున్న కొద్దికి ఇంకా తిప్పుతూనే ఉంటారేమో ఇతను వెళ్ళిపోయేంత వరకు అని చెప్పి, కానీ తను చాలా బాగా ఎంజాయ్ చేసి బాగా ఆడుకుంది. నెక్స్ట్ అంటే ఈ జిప్తో చాలాసేపు స్పెండ్ చేసింది అనమాట. అది రిమోట్ కంట్రోల్ కాబట్టి వేరే ఆ రిమోట్ కంట్రోల్ అతని దగ్గరే ఉంటుంది అనమాట. అండ్ తిను వచ్చేసి హ్యాండిల్ తిప్పుతుంది. హ్యాండిల్ తిప్పితే తను కంట్రోల్ చేసుకోలేదు కాబట్టి అండ్ ఆ అక్కతో నన్ను గుద్దేస్తావా గుద్దేస్తావా అని ఆ అక్క అడుగుతున్నారు. తర్వాత అక్కడి నుంచి అయితే వేకప్ అంటే వాళ్ళకి అదే హ్యాండ్ ఓవర్ చేసి మేమైతే ఎక్సలేటర్ ఎక్కేసి మేము ఫిఫ్త్ ఫ్లోర్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఫిఫ్త్ ఫ్లోర్లోనే గేమ్ జోనింగ్ అనమాట. గేమ్ జోన్ అండ్ బ్యూటిషియన్ కూడా అక్కడే ఉంటుంది. సారీ, ఫోర్త్ ఫ్లోర్లో గేమ్ జోన్, ఫిఫ్త్ ఫ్లోర్లో బ్యూటీషియన్ అంటే బ్యూటీ ఐటమ్స్. అమ్మాయిలు అంటేనే షాపింగ్ కదా, షాపింగ్ అంటే అమ్మాయిలు అన్నందుకల్లా నా చిట్టలు అయితే నిరూపించేసింది. అండ్ బట్టలు చూడబడికి కరెక్ట్గా లైఫ్ స్టైల్లోకి అయితే వెళ్ళిపోయింది తనైతే. నిజంగా నేను అసలు నమ్మలేకపోయాను తను అలా వెళ్ళిపోద్దని చెప్పేసి. సెకండ్ ఫ్లోర్లోకి వచ్చేసరికి అక్కడ బొమ్మలు చూసింది. బొమ్మలు చూసేసరికి అయితే మేము కొంచెం ఎస్కేప్ చేంజ్ చేసి తను డైరెక్ట్గా ఫోర్త్ ఫ్లోర్కి అయితే మేము వచ్చేసాం. తనకి ఎప్పుడు వచ్చినా సిఎంఆర్ సెంటర్లోకి వచ్చినా సరే తిను ఈ ర్యాబిట్ బొమ్మ ఎక్కుతుంది. ఏంటో తెలీదు ఆ బొమ్మకి తినికి కనెక్షన్ ఏముందైతే తెలియదు. బట్ ఆ పక్కనున్న గేమ్ ఏంటి పక్కన ఉంది కదా షిప్, ఆ షిప్ అండ్ ఈ ర్యాబిట్ బొమ్మ ఎక్కుతుంది. తను చాలా వరకు ఇష్టపడేది ఈ ర్యాబిట్ బొమ్మనే. అండ్ నెక్స్ట్ ఆ పక్కన ఉంది కదా షిప్, అండ్ ఆ షిప్ని కూడా ఎక్కిస్తాం అనమాట. ఎంజాయ్ చేసేది తను ఇష్టం కదా.
తన ఇష్టమైందే మనం ఎక్కించాలన్నా చెప్పి అని చెప్తున్నాను కదా. సిఎంఆర్ ఆపోజిట్లోనే ఉన్నారు సుందరవస్త్ర విఘ్నేశ్వరి అని. గణేషుని చూడండి, నేను అది కూడా వీడియో క్యాప్చర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి సిఎంఆర్ నుంచి లంక గ్రౌండ్స్కి క్యాప్చర్ చేయడం అయితే జరిగింది. అండ్ నా చిట్టల్లి కూడా అక్కడ మా చిట్టల్లి అయితే మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. నాకైతే అక్కడ లొకేషన్ చాలా బాగుంది అనిపించింది. కూల్ క్లైమేట్గా ఉంది. క్లైమేట్ అయితే చాలా చాలా చల్లగా ఉందన్నమాట. అక్కడ ఎంత చల్లగా ఉందంటే చాలా వర్షం పడదు అండ్ అంత క్లైమేట్ చాలా కూల్గా ప్రెజెన్సీగా ఉంది. నా చిటితల్లి అయితే చాలా బాగా ఆడుకుంది, ఎంజాయ్ చేసింది. అండ్ అక్కడ చూస్తున్నారు, అది తను ఆడుతుండగానే వేరే గేమ్కి అయితే తను చూపించేదనమాట. ఈ గేమ్ ఆడుతా ఆ గేమ్ ఆడుతా అని అయితే తను ఎక్స్ప్రెషన్స్తో కిల్లిట్ చేసింది, మామూలుగా కాదు. అండ్ తను చూస్తున్నా కదా, I mean దాన్ని ఏమంటారు, డ్రైవింగ్ చేసే స్టీరింగ్ అలా తన చేత్తో సింగిల్ హ్యాండ్తో తిప్పుతుంది, డబల్ హ్యాండ్తో తిప్పుతుంది. ఆవిడ ఏం చేస్తుందో చూస్తున్నారు. ఇంకా ఆల్మోస్ట్ అంతా అబ్జర్వ్ చేస్తున్నారనమాట. అక్కడ ఏ విధంగా ఉంది ఏంటి అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారనమాట. అండ్ అక్కడి నుంచి నెక్స్ట్కి టెండర్ వేశారు. అక్కడ చూస్తున్నారు కదా, అందరు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, అంటే చిన్నపిల్లలు ఆడలేని టైంలో పెద్దవాళ్ళు ఆడవలసి వస్తుందన్నమాట. అండ్ తిను కూడా మోక్షిత బైక్ ఎక్కుతానని చెప్పి బైక్ ఎక్కించి ఆల్మోస్ట్ కార్డ్ అయితే పెట్టేశారు. అమౌంట్ అయితే కట్ అయిపోయింది. తను ఎక్కనని చూస్తున్నారు కదా ఎలా దిగిపోతుందో తను ఎక్కలేని పరిస్థితిలో వాళ్ళ నాన్నని తన్ని కూర్చోబెట్టాము. నీకు ఇదిగో బొమ్మ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పాం, కానీ తనైతే వినిపించుకోలేదు. బట్ కానీ లాస్ట్కి అయితే ఫైనల్గా తను ఇద్దరు కలిపి ఆడడం స్టార్ట్ చేశారు. బట్ చిట్టెల్లికైతే అస్సలు ఇష్టం లేదు. నేను దిగేస్తా దిగేస్తా అని చెప్పి ఏడుస్తూనే ఉంది. చూస్తున్నారు కదా అలా వీడియోలోని ఎంత ఎస్కేప్ చేస్తుందంటే తను ఎత్తుకొని ఎత్తుకొని మరీ చెప్తున్నారు అనమాట, ఆడమ్మా చూడు చూడు అని చెప్పేసి. అండ్ అక్కడ తను అస్సలు ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి తినైతే సింగిల్ హ్యాండ్తో తన్ని ఎత్తుకొని తర్వాత బొమ్మలన్నీ ఏదేదో తనైతే ప్లాన్ చేశారు ఉంచేలాగా, కానీ తనైతే ఉంచలేదు. ఆ తర్వాత ఈ బొమ్మ ఎక్కింది. బొమ్మ ఎక్కిన తర్వాత అయితే తను ఆడడం జరిగింది. అక్కడ నేను చూస్తున్నాను కదా, వాళ్ళ డాడీ అయితే బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళ డాడీతో తప్ప తర్వాత అండ్ నా చిట్టలు కూడా ఎంజాయ్ చేశారు. ఆల్మోస్ట్ అది కార్డు రీఛార్జ్ అయిపోయింది. అండ్ ఇక్కడ నుంచి బిగ్ బాస్ హౌస్ ఎలా ఉంటుందో అలా అనమాట బాల్స్ అన్నీ ఉండడం జరుగుతాయి. అండ్ నా చిట్టల్లి అందులో ఉంటుందా ఉండదా అని అయితే ఒకసారి టెస్టింగ్ కోసం అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకా దీనికి ఏజ్ చిన్నది కదా, అంత అది కాస్ట్ వచ్చేసి 80 రూపీస్ అనమాట. అండ్ ఆ 80కి తను న్యాయం చేస్తుందా న్యాయం చేయదా అని చెప్పేసి మేమైతే టెస్టింగ్ కోసం పంపించాము. అక్కడ టెస్టింగ్ కోసం పంపించినా సరే తను ఏమీ ఆడలేకపోయింది. అక్కడ బాల్స్ అవి ఒక అంటే ఒక 6-7 అంటే 6-7 ఇయర్స్ వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు అక్కడ. 6, 7, 5 ఇయర్స్ వాళ్ళు. తిను ఎంజాయ్ చేయలేకపోయింది. ఆ బాల్స్తో అయితే చూసి వచ్చేసింది ఫస్ట్. కానీ మేమే బలవంతంగా తన్ని లోపలికి దించామన్నమాట. ఇది ఒక పెద్ద బిగ్ బాస్ హౌస్లో అయితే మేము తన్ని లాక్ చేయడం జరిగింది. అక్కడ తను అందులోకి పడిన తర్వాత ఆడుకుంటుంది, బాగా చిల్ అయిందనమాట. చాలా అంటే చాలా బాగా చిల్ అయింది. చూస్తున్నారు కదా తన ఎక్స్ప్రెషన్స్తో మామూలుగా చంపదండి బాబు మమ్మల్ని.
అండ్ అక్కడ తను బాల్స్ వేసుకొని తనైతే చాలా బాగా ఎంజాయ్ చేసింది. మీరు కూడా ఇలానే విఘ్నేశ్వరుని దర్శనం చేసుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe, follow more. And then నేను మరిన్ని వీడియోస్ అయితే కొత్త కొత్త వీడియోస్తో అయితే మేము ముందుకైతే వచ్చేస్తాను గైస్. మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నా. అక్కడ చూస్తున్నారు కదా, నా చిట్టలు అయితే చాలా బాగా ఆడుకుంటుంది. ఇక్కడ ఒక అబ్బాయి కూడా అక్కడ బాగానే అబ్బాయి కాదు సారీ అమ్మాయి కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. తను తిను కలిపి తను చుట్టూ తిరిగి రావాలన్నమాట. సో తిను అంత ఛాన్స్ లేదు, తినికి అంత స్కోప్ కూడా లేదు. తను నిలబడడానికే కొంచెం ఏదో ట్రై చేస్తుంది ఇంకా, అంటే తనకు అలవాట్లేక ఇంకొక 2 years అయితే తనే దొలగొట్టేస్తుంది అనుకో. చూస్తున్నారు కదా, తను తిను కలిపి చాలా బాగా ఆడుకుంటున్నారు. తను ఉంటే కొంచెం ముందుకు మూవ్ ఆన్ అవడానికి అయితే ట్రై చేసింది బట్ మోక్షిత, బట్ ఎందుకు మళ్ళీ పడిపోతుందిలే అని చెప్పేసి మేమే బ్యాక్ వచ్చి అమ్మ వచ్చి అమ్మ అని చెప్పేసి తను రాలేదు. బట్ మేమే బలవంతంగా మేమే పెట్టాము లోపలికి, మేమే తీసుకొచ్చేసాం బయటికి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ తను బయటకు వచ్చిన తర్వాత కంపల్సరీ కూడా షూ వేయమంటుంది. ఇక్కడ కాదు ఎక్కడికి వెళ్ళినా సరే తను షూ మాత్రం అస్సలు మర్చిపోదు. అండ్ అక్కడ చిట్టలతో కూడా ఇంకో చిట్టలతో కూడా ఆడడం స్టార్ట్ చేసింది. అండ్ నేను మళ్ళీ వెళ్ళిపోతానని చెప్పి తనైతే వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి అయితే మేము గేమ్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. సో మేమైతే బయటకు వచ్చేసాం. పార్కింగ్ ప్లేస్లోకి వెళ్ళి బైక్ తీసుకొని అక్కడి నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోతున్నాం మా ఇంటికి. అండ్ నేను కోటిలింగాల విఘ్నేశ్వరిని కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి గైస్, కోటిలింగాల విఘ్నేశ్వరిని కూడా. అండ్ అక్కడి నుంచి అయితే మేము నడుచుకుంటూ బైక్ దగ్గరికి వెళ్ళిపోయి బైక్ దగ్గరికి అయితే బైక్ ఎక్కేసి అండ్ స్మూత్గా స్లోగా జాలీగా అయితే నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను గైస్. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్, ఫాలో మోర్. మీరు నన్ను ఎలానే సపోర్ట్ చేసినట్లయితే మరిన్ని వీడియోస్ అయితే మేము ముందుకు వచ్చేస్తాను గైస్. కంపల్సరీ మీరు నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మీ సపోర్ట్ వల్ల మేము ఎంతవరకు ఉంటామో కంపల్సరీ మీ సపోర్ట్ అనేది మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. బై మిస్టేక్లో అంటే ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే మాకు ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉంటే మేము రీచెక్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ మాకు సరికొత్త వీడియోస్తో అంటే ఫ్రాంక్ వీడియోస్ కానీ ఎనీథింగ్ ఏదైనా మీకు ఏది అనిపిస్తే అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే కంపల్సరీ మేము అది ఫుల్ ప్లెజర్గా చేయడానికి అయితే నేను I will try it. చూస్తున్నారు కదా క్లైమేట్ అక్కడ ఆ రోజు ఆటోలు బంద్ అనమాట. ఎందుకు అంటే బస్సులు ఫ్రీ లేడీస్కి అని చెప్పేసి ఆటోలు బంద్. చూస్తున్నారు కదా ఎంటీ ఆటోనే వెళ్తుంది, అస్సలు ఆ రోడ్డు మీద ఆటో అనేదే కనిపించలేదు. ఒకవేళ వెళ్ళినా సరే ఆటో ఎంటీ ఆటోనే వెళ్తుంది. నేను ఈ రోడ్డు ఆ రోడ్డు అంతా చూసాము, అంతా ఎంటీ ఆటోలోనే వెళ్తున్నాయి. ఒకవేళ ఆటో ఎక్కినా సరే దింపించేస్తున్నారు. అండ్ అక్కడ చూస్తున్నారు కదా ఆటో అంటే మరి కొంచెం వాళ్ళకి కొంచెం కష్టమే లేండి అక్కడ ఆ రోజు. అండ్ నా చిట్టలు అయితే బాగా ఆడేసుకుంది ఆ రోజు. చందమామ కూడా చాలా బాగా అనిపించింది నాకు. ఆ చందమామను కూడా వదలాలని అనిపించలేదు, చందమామను కూడా వీడియో క్యాప్చర్ అయితే చేయడం జరిగింది. అండ్ మేము మార్నింగ్ బేగానే రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయాము. అండ్ ఈవినింగ్ రాబడికి లేట్ నైట్ అయిపోయింది. అలా వెళ్తున్న కొద్దికి క్లైమేట్ అలా చేంజ్ అయిపోయింది. చూస్తున్నారు కదా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం గైస్. మాకు దగ్గరలో ఉన్న విఘ్నేశ్వరి సిరీస్ సెట్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి. అండ్ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి guys. And follow more subscribers. మా వీధిలో ఉన్న విఘ్నేశ్వరుని అయితే ఇలా డెకోరింగ్ చేసుకున్నారు గైస్. అండ్ నేను కూడా చూస్తున్నారు కదా, విఘ్నేశ్వరుని అయితే సరిగ్గా చూపించడం మీకు లేదు. అండ్ నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. That's for video and wait for another.